Two fifty.
इसमें क्या उतना है रेट करने रखने का?
పాలు తోడేసుకోవడానికి బాగుంటుంది.
కరెక్టేరా, ఈ రేట్ రెండు వందలు ఐదు కొనుక్కున్నాను. ఆ మాటకి ఇది చెప్తావు.
ఇది పెట్టల కానీ కొన. ఇది కుండలు, ఆ చిన్నదే అంత ఖరీదు చెప్తున్నారు. దీని మీద ఎక్కడ కాస్ట్లు లేవు,
ఉండవు నోటికి ఎట్లా వస్తే అట్లా.
వాళ్ళు చెప్పేవే అంత అనమాట. చాలా కాస్ట్ చెప్తున్నారు, బరువు ఎక్కువ ఉన్నాయి. బాగున్నాయి కప్పులు.
రెండు అడుగు ఇస్తాను.
జస్ట్ ఇది మూడు వందలు చెప్పారు, రెండు వందలకి ఇస్తారట ఈ ఐటమ్. కానీ పాలు తోడేసుకోవడానికి వాటికి చాలా బాగుంటుంది. కాస్ట్ కనుక్కుంటుంటే తీయగలను, ఊరికే ఎలా తీస్తాం. ఈ రోలు ఎంత చూడు, జాడీలు. ఎక్కడ అడిగినా కూడా చాలా చాలా కాస్ట్ చెప్తున్నారు. అసలు బేరమాడడానికి కూడా వాళ్ళు చెప్పే రేటుకి మనం బేరమాడలేము, అంత ఖరీదులు చెప్తున్నారు ఇవన్నీ కూడా.
చాలా ఎక్కువ కదా.
కాళ్ళకి ఎక్సర్సైజ్.
అంటే వాళ్ళు ప- అక్కడ కాస్ట్ అన్నది దాని మీద వెయ్యకుండా వాళ్ళకి ఎంత అనిపిస్తే అంత మనిషిని చూసి చెప్తున్నారు.
ఎంత ఎంత ఇది? ఎంత సిక్స్ ఫిఫ్టీ.
నువ్వు పావు కాలు
కాలు రుద్దితే.
ఏ వస్తువు అడిగినా కూడా ఆరు వందలు, ఏడు వందలు చిన్న చిన్న ఐటమ్స్.
ఇది హ్యాండ్ మేడ్, ఇవన్నీ మిషన్ మేడా హ్యాండ్ మేడా?
పెద్దవైతే అసలు ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు కొనేవాళ్ళు ఎలా కొంటాము?
హ్యాండ్ మేడ్.
ఆ చెప్పడం ఏంటి అసలు, అంత ఖరీదులు చెప్పేస్తున్నారు అంతా.
బాగుంది. ఒకసారి ఫస్ట్ చూసి అని.
మన బచ్చే
బా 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 కొత్తగా పెట్టారు చూడండి, ఇది కొత్త ఐటమ్స్ అన్నీ. పూర్వం లేదు, ముందు లేవు, ఇప్పుడే పెట్టారు. ఎంత బాగుందో ఇది.
చాలా కాస్ట్.
కాస్ట్లు అయితే బాగా ఉన్నాయి.
ఫ్లవర్ వాజెస్
ఫ్లవర్ వాజ్ ఇది ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు.
ఏమతన
స్టూల్ బాగుంది, స్టాండర్డ్గా బాగుంది.
రెడ్ శాండ్ है ये कौन सा लकड़ी?
మ్యా మ్యాంగో మామిడి చెట్టు చెట్టు దగ్గర నుంచి చెక్క తీసింది.
మ్యాంగో వుడ్, మామిడి చెక్క.
బాగుంది, చెక్క అయితే బాగుంది. ఏమన్నా ఇక్కడ బొద్దింకల మందు కూడా అమ్ముతున్నారు, అన్ని రకాలవి. డ్రెస్సులు ఇవన్నీ కూడా ఉన్నాయి. త్రీ పీసెస్ ఇవి ఒక్కొక్కటి మూడు కొంటే వెయ్యట.
బాగుంది.
త్రీ పీస్
ఇవి చీరలు కాటనా?
కాటన్ కాదు.
కాటన్ చీరలా ఇవి? చీరలా?
మధుబని ప్రింట్.
ఏమంటారు?
మధుబని ప్రింట్ చీర జాకెట్ ఎనిమిది వందలు.
మధు
తీసుకుంటే తీసుకో, ఏమో తీసుకో, బాగుంటుంది.
అమ్మో, ఎంత? ఎంత?
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు.
ఇస్తాను, తక్కువ ఇస్తాను.
విత్ బ్లౌజా?
With blouse.
ఏది బ్లౌజ్?
ఇది ఎంత?
Pink colour. ఎందుకు ఇస్తారు? ఎనిమిది వందలు ఇతను చెప్పాడు. ఇంతకు ముందు ఆయన ఆరు వందలు అని చెప్పాడు. మేము దీన్ని ఫోర్ హండ్రెడ్ అడిగాము, ఇవ్వనన్నారు. ఇవంతా కూడా పాన్లో వేసే ఐటమ్స్ అట.
भैया बच्चा है, उनको बहुत इंटरेस्ट है, उसको दिखाने के लिए।
ఇవి స్వీట్ పాను, మామూలు అన్ని రకాల పాన్లల్లో వేస్తారట. ఇది తులసి
तुलसी पान है, कलकत्ता तुलसी।
కైసే పై cost
to to two hundred का हंड्रेड ग्राम।
హండ్రెడ్ గ్రాములు టూ హండ్రెడ్ రూపీస్ అట. ఇది
ये भी पान है, कोलकाता मीनाक्षी।
కలకత్తా పాన్లో వేసేవి ఇవట. ఇదంతా కూడా పాన్ ఐటమ్స్. అంటే మనం అంత వెట్ ఐటమ్స్ కూడా ఇలా ఓపెన్లో పెడితే ఎవరి మట్టికి వాళ్ళు చేతులు పెడుతున్నారు. అది ఎలా కొంటారు? ఇది సోంపు ఇలాంటివన్నీ మనకు కొన్నే తెలుసు ఇందులో. మిగతా అంతా కూడా సేమ్ కాస్ట్ అన్నీ
सबका अलग अलग प्राइस है।
అలగ్ అలగ్ కాస్ట్లో వస్తాయి.
बहुत अच्छा है।
कोलकाता तुलसी है, इलेवन मंथ तक रहता, खराब नहीं होता।
నేను थोड़ा అమ్మకు నువ్వు పాన్ ఎందుకు పనికిరాదు, అంత బాగుంది.
నా నో
గొంతు ఫ్రెష్ అయిపోతుంది కొంచెం.
కొను కొనుక్కోండి కొనుక్కోండి.
చోట అరే కొంచెం టేస్ట్ చూడరా భయ్. అమ్మ చూడు, బాగాలేదు మాట్లాడదు. బాగా తిన్నట్టే.
అమ్మో,
కలకత్తా మనక
हाँ।
ఒక్కసారి అలవాటు అవుతే దాన్ని స్ట్రక్ అయిపోతాం.
చచ్చిపోతాను మరి, దొరకద్దు అది నీకు.
నాకు వద్దు.
ये भी जरा देखो, खरीदेंगे तो
ఇదంతా పాన్ పాన్ ఐటమ్స్ ఇష్టపడే వాళ్ళందరూ కూడా
दोनों मिलके खा सकते हैं, मिला के।
వాళ్ళు కలకత్తా పాను రకరకాల పేర్లు చెప్తున్నారు. అవేంటో కూడా మనకు అంత ఐడియా లేదు. అన్నిట్లోకి వేసుకునేయడానికి వెరైటీ వెరైటీగా వాటి కాస్ట్ కూడా డిఫరెంట్ అని చెప్పి చెప్తున్నారు.
సార్ ఒక్కసారి తినడం అలవాటు అవుతాయి, బ్రెయిన్కి దానికి స్టక్
కానీ అన్నీ ఓపెన్లో బయట అలా పబ్లిక్లా పెట్టి అమ్ముతున్నది నాకు
నీకెందుకు
అయిపోతామేమో
నచ్చలేదు.
రాజా, ఉండవులే బాబు.
అని.
టూ ఫిఫ్టీనే అంటున్నారు కానీ తగ్గనని చెప్తున్నాడు. టూ హండ్రెడ్గా అడిగినా కూడా ఇవ్వను అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇదంతా మట్టి బరువుగా ఉంది, కానీ కాస్ట్ అయితే చాలా చాలా కాస్ట్గా ఉంది. అది పింగాణి, అటువైపుది పింగాణి చెప్తున్నారు. జాడీలు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ప్రతి ఐటెం ఉంది. తిరిగి కనుక్కుంటున్నాం అన్నీ, కానీ ఏది ముట్టుకున్నా కూడా అందుబాటులో లేని ఖరీదులే చెప్తున్నారంతా.
దీన్ని త్రీ హండ్రెడ్ అని అంటున్నారు. ఓకేనా? ఇది త్రీ హండ్రెడ్ అని చెప్తున్నారు ఒక్కొక్కటి.
ఈ చిన్న చిన్న రోళ్ళు, బుజ్జి బుజ్జి రోళ్ళు మూడు వందలు అంటారు. చాలామంది వందకే కొన్నానంటారు. అది ఎలా కొంటున్నారు వీళ్ళు, ఇవ్వనంటున్నారు కదా ఇక్కడ. కానీ చాలామంది వచ్చి అడుగుతున్నారు. అంటే వాటికి ఈ సెట్ ఆ సన్నికలు ఆ చిన్న మసాలా
कितना कास्ट ये सब सेट कितना?
ये पूरा सेट ये चार का तो आपको सेवन हंड्रेड के पड़ेगा।
రుద్దేదట అది, దాన్ని ఏడు వందలు అని చెప్తున్నారు.
Seven hundred.
हाँ, चार का सेट।
వీళ్ళు అడిగే వాళ్ళు తక్కువే అడుగుతున్నారు కానీ వాడు
ये वाला
ये अलग अलग ही है, इसका सेट मालूम है।
ఇవ్వనని చెప్పేస్తున్నారు. అదే విషయం.
ये किसके लिए सब?
ये इनके तो, लेकिन ये इसमें का सब यार पे
ఈ
కాస్ట్ बोलना पड़ता है जी।
వాడెవరో టెస్ట్ చేస్తున్నారు కూడా. రోల్ అయితే బాగుంది కానీ వాళ్ళు చెప్పే ఖరీదు కొనేటట్టు అయితే లేదు.
ये कितना?
इसे बड़ा नहीं। ये वाला नौ सौ रुपये का पड़ेगा। ये वाला बारह सौ रुपये का पड़ेगा और ये वाला पंद्रह सौ रुपये का पड़ेगा। ये बड़ा वाला, ये छोटा वाला।
రాజస్థాన్ నుంచి తీసుకొచ్చారంట ఇవన్నీ
ये होना चाहिए।
సెట్.
ये बड़ा सेम ये एक ही एक है। अब ये पत्थर भी साथ आएगा।
అమ్మో.